శ్రీకాళహస్తిలో బాణాసంచా విక్రయాలు మందకొడిగా సాగుతున్నాయి. అధిక ధరల కారణంగా కొనుగోలుదారులు టపాకాయలు కొనడానికి వెనుకంజ వేస్తున్నారు. ఓవైపు బాణాసంచాపై జీఎస్టీ భారం మోత మోగుతోందని, మరోవైపు ఆన్లైన్ వ్యాపారాలు తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నాయని బాణాసంచా వ్యాపారులు వాపోతున్నారు. దీపావళి పర్వదినమంటేనే 2 రోజుల పాటు టపాసుల మోత మోగుతుంది. చిన్నారుల నుంచి పెద్దల వరకు టపాసులు కాల్చి ఆనందోత్సాహాలతో సరదాగా గడుపుతారు. అయితే ఈ ఏడాది బాణాసంచా విక్రయాల వద్ద సందడి కానరావడం లేదు. బాణాసంచా విక్రయాల దుకాణాల వద్ద సాధారణంగా అధిక రద్దీ ఏర్పడి పెద్ద మొత్తంలో టపాకాయలు కొనుగోలు చేస్తూ కనిపిస్తారు. అయితే ఈ ఏడాది బాణాసంచా విక్రయాల దుకాణాల వద్ద కొనుగోలుదారులు నామమాత్రంగా దర్శనమిస్తున్నారు. టపాసుల ధరలు అధికంగా ఉండడం, సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు టపాసులు కొనుగోలు చేయాలంటే వెనుకంజ వేసే పరిస్థితి నెలకొంది. 2000 రూపాయలు పెట్టినా కూడా ఓ మోస్తరు టపాసులు కూడా రాకపోవడంతో అధిక మొత్తంలో కొనుగోలు చేసే పరిస్థితి లేక పలువురు టపాకాయల కొనుగోలుకు ముందుకు రావడం లేదు. టపాకాయల విక్రయదారులు మాట్లాడుతూ ప్రస్తుతం జీఎస్టీ 18% చేరడంతో బాణాసంచా ధరలు అధికంగా ఉన్నాయని, వీటి కారణంగా కొనుగోళ్లు తగ్గిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు టపాకాయల ఆన్లైన్ వ్యాపారాలు కూడా పెరగడంతో తమ వ్యాపారాలను దారుణంగా దెబ్బతీస్తున్నాయంటూ వాపోయారు.
కూడా రేణిగుంటలో వచ్చేసి పంచాయతీరాజ్ గ్రౌండ్, ఏర్పేడులో వచ్చేసి 3 లొకేషన్స్, వికృతమల, పాపానాయుడుపేట, ఏర్పేడు, మరియు కాళహస్తిలో వచ్చేసి ప్రభుత్వ జూనియర్ కాలేజు బస్టాండ్ వెనకాల, మద్రాస్ బస్టాండ్ వెనకాల ఉన్న ప్రభుత్వ జూనియర్ కాలేజీలో 14 షాపులు, మరియు నాగలాపురంలో వచ్చేసి అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ, నారాయణవనంలో వచ్చేసి స్కూల్ ప్లే క్రికెట్ గ్రౌండ్ అనేసి చెప్తున్నారు. సో పిచ్చాటూరులో కూడా క్రికెట్ గ్రౌండ్లోనే పెడుతున్నారు. సో మన దగ్గర వచ్చేసి ఏ సింగిల్ లొకేషన్లో కూడా not more than 15 shops అయితే ఉంటాయి. ఇక్కడ కూడా ప్రతి షాప్కి మధ్యన కన్సర్న్ 5 to 10 feet మధ్యలో డిస్టెన్స్ ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండోది వచ్చేసి రేపు అంటే 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు పర్మిషన్స్ అయితే ఇస్తాము. అది కూడా డెడికేటెడ్ టైం లైన్స్ అయితే పెట్టడం జరిగింది. 17వ తారీఖు ఉదయం 9:30 నుంచి సాయంత్రం 7:30 వరకు, 18వ తారీఖు ఉదయం 9:30 నుంచి సాయంత్రం 7:30 వరకు, 19వ తారీఖు తర్వాత రోజు పండగ అవడం కారణాన ఉదయం 9:30 నుంచి సాయంత్రం 9:30 వరకు, 20వ తారీఖు కూడా ఉదయం 9:30 నుంచి సాయంత్రం 9:30 వరకు పెట్టి 21వ తారీఖు సాయంత్రం 6 తర్వాత ఏ షాప్లో కానీ ఏ విధమైన అన్ఆథరైజ్డ్ కానీ ఆథరైజ్డ్ షాప్స్ కూడా ఏవి కూడా డిస్ఫంక్షనల్ అయిపోతాయి. సో ఇవైతే అందరికీ కూడా సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అందరు టెంపరీ లైసెన్స్ వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నారు, దీనికి సమన్వయంగా సంయుక్తంగా ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ దీపావళికి సంబంధించింది అందరికీ కూడా మీ ద్వారా తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా తగు చర్యలు తీసుకుని తగు సేఫెస్ట్ హ్యాండ్స్ తోటి, క్లీన్ హ్యాండ్స్ తోటి.